భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గత రెండు రోజులుగా కొత్తగూడెం ప్రాంతంలో సాయంకాల సమయంలో కురుస్తున్న మోస్తారు వర్షాలు, జలమయమవుతున్న రోడ్లు, వాగులు వంకల్లోకి చేరుతున్న వరద నీరు. జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్న జిల్లా కలెక్టర్, ఎస్పీ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన వాతావరణం ప్రభావంగా రాష్ట్రమంతటా ప్రియ వర్షాలకు కురుస్తున్న నేపథ్యంలో కొత్తగూడెం పట్టణంతో పాటు పరిసర ప్రాంతాలలో గత రెండు రోజులుగా సాయంకాలం సమయంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వాగులు వంకల్లోకి వరద నీరు చేరింది. మొర్రేడు ఎగువన కురిసిన వర్షాలకు మొర్రేడు వాగు పరవళ్లు తొక్కుతోంది. వాతావరణ శాఖ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజు జిల్లా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, భారీ వర్షాల కారణంగా వరదల విపత్కర సమయంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని హెల్ప్ లైన్ నెంబర్కు సంబంధిత పోలీస్, రెవెన్యూ, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. మరో రెండు రోజులపాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నదని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు వాగులు, వంకలు, చెరువులు పొంగిపొర్లే అవకాశం ఉన్నదని, రోడ్లపైకి పెద్ద ఎత్తున నీరు వచ్చే అవకాశం ఉన్నందున అనవసరంగా బయటకు రావద్దని, పొంగిపొర్లుతున్న వాగులు, చెరువులు, నదులు, వరద ప్రదేశాల్లో సెల్ఫీలు దిగవద్దని జిల్లా అధికారులు హెచ్చరించారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని, ప్రయాణాలు మానుకోవాలని, లేని పక్షంలో వాయిదా వేసుకోవాలని, గ్రామీణ ప్రాంతాల్లోని పశువుల కాపరులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, వరద ఉధృతి ఉన్న సమయంలో వాగులు, కాలువలు దాటవద్దని హెచ్చరించారు.